ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి సభ్యులకందరికీ నమస్కారాలు. మా కురుపాం నియోజకవర్గంలో వర్షాకాలం వచ్చేసరికి విపరీతంగా మలేరియా, డయేరియా వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి అధ్యక్ష. మరి వాటికి సంబంధించి మందులు లేకపోవడం వల్ల ఆ వ్యాధులతో కూడా చనిపోవడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే పాము కాటుతో మందులు లేకపోవడం వల్ల గత ప్రభుత్వంలో ఇద్దరు చదువుతున్న విద్యార్థులు చనిపోవడం జరిగింది అధ్యక్ష. అలాగే మరి హాస్పిటల్లో కూడా సరైన మందులు లేక చాలా మంది గిరిజనులు చనిపోవడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే అక్కడ సరిపడినంత బెడ్స్ కూడా ఉండడం లేదు. ఒక బెడ్లో ముగ్గురు పేషెంట్లు పడుకోవడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి మరి ఇవన్నీ కూడా గత ప్రభుత్వం మరి ఏ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మరి ఇవన్నీ జరిగాయి. మరి మన ప్రభుత్వంలో ఎలాగైనా సరే సిహెచ్ల్లో, పిహెచ్ల్లో సరైన మందులు, బెడ్స్ ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం ఎక్కడైతే ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయో వాటి దగ్గర మరి ఏఎన్ఎంస్ని కూడా నియమించకుండా అవి తీసేరు. మన ప్రభుత్వం నియమించినప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఎక్కడెక్కడైతే ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎంస్ ఉన్నారో వాళ్ళందరినీ తొలగించారు. కాబట్టి